అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. 2 సంవత్సరాల్లోనే 1,09,000 సబ్స్క్రైబర్ల ఘన విజయాన్ని అందించిన తెలుగు రాష్ట్రాల ప్రజలకు, రైతులకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో మనం జూలై 4వ తారీఖు నుంచి చెప్తున్నాము, చెప్తూ వచ్చాం ప్రజలందరికీ, రైతులందరికీ జూలై 16 నుంచి 25వ తారీఖు మధ్యలో భారీ ఆవర్తనం ప్రభావంతో విస్తారంగా అల్పపీడనం ప్రభావంతో వర్షాలు ఉండబోతున్నాయని. ఆ విధంగానే గత 4-5 రోజులుగా తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో విస్తారంగా వర్షాలు నమోదవుతున్నాయి. మరొక 5 రోజుల పాటు ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర, తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ, మధ్య తెలంగాణ జిల్లాల్లో తీవ్రంగా వర్షాలు ఉండబోతున్నాయి ఈ నెల 26వ తారీఖు వరకు. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు మనకి ఎక్కువగా మనకి అనకాపల్లి కానీ, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాతో పాటుగా ఇటు పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ వర్షాలు, 1-2 చోట్ల అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఇటు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు కానీ, నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, హైదరాబాద్ నగరంతో పాటుగా ఇటు మనకి ఏదైతే జనగాం, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ ఈ జిల్లాల్లో భారీ వర్షాలు, అక్కడక్కడ అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి కానీ, మహబూబ్ నగర్, మెదక్, నిజామాబాద్ కానీ, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, అలాగే ఇటు పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్లో అక్కడక్కడ ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో అక్కడక్కడ ఒక మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షం చూడొచ్చు. అలాగే నెల్లూరుతో పాటుగా రాయలసీమలోని చాలా ప్రాంతాల్లో తక్కువగా ఇక వర్షాలు తగ్గుముఖం పట్టబోతున్నాయి. కాబట్టి అంటే తక్కువగా అంటే ఒకటి రెండు చోట్ల ఒక మోస్తరు వర్షాలు కూడా ఉండొచ్చు, కానీ ఎక్కువ ప్రాంతాల్లో తక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మనం చూసుకుంటే దక్షిణ కోస్తాలో వర్షాలు తగ్గుముఖం పట్టి ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాల తీవ్రత పెరిగే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఏర్పడిన భారీ అల్పపీడనం ప్రభావంతో విజయవాడ కానీ, ఏలూరు కానీ, అలాగే కాకినాడ వైపుగా, రాజమండ్రి వైపుగా, అలాగే విశాఖకు దగ్గరలో ఉన్న పలు ప్రాంతాలు, విజయనగరం, శ్రీకాకుళం వైపుగా, ఖమ్మం వైపుగా, కరీంనగర్ వైపుగా, నల్గొండ వైపుగా, అలాగే ఇటు ఏదైతే ఆదిలాబాద్, హైదరాబాద్ వైపుగా తీవ్రమైన వర్షాలు మనకు మరొక 3-4 రోజులు 26వ తారీఖు వరకు కొనసాగబోతున్నాయి. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. తక్కువ సమయంలోనే రికార్డు స్థాయి వర్షాలు ఉండే అవకాశం ఉంది. చాలా ప్రాంతాల్లో చెరువుల్లో కానీ, ప్రాజెక్టులకు కానీ, అలాగే ముఖ్యంగా వాగుల్లో కానీ వరద నీరు ప్రవాహం పెరిగే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా అప్డేట్. వచ్చే 4 రోజుల పాటు మనకి 26వ తారీఖు వరకు కూడా జోరుగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తూర్పు తెలంగాణ జిల్లాల్లో భారీ అల్పపీడనం ప్రభావంతో వర్షాల జోరు కొనసాగే అవకాశం ఉంది. ఈ అల్పపీడనం అనేది మనకి ఒడిశాకి అలాగే వెస్ట్ బెంగాల్కి దగ్గరలో ఇది తీరాన్ని తాకపోతుంది 25వ తారీఖున. ఇది ఓవరాల్గా అప్డేట్. ఈ రోజు కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువగా వర్షాలు ఉంటాయి. ఆల్రెడీ ప్రస్తుతం సముద్రానికి దగ్గరగా ఉన్న కాకినాడకు కానీ అలాగే మచిలీపట్నం ఈ ప్రాంతాల్లో మరికొద్ది సేపట్లో అక్కడక్కడ వర్షాలను చూసే అవకాశాలు కూడా ఉన్నాయి. Thank you అండి.